కొడవలూరు మండలంలోని చంద్రశేఖరపురం వద్ద రెండు రోజులు నిర్వహించిన తబ్లిగ్ ఏ జమాత్ రాష్ట్ర స్థాయి ఇస్తిమా విజయవంతం కావడంపై ఇస్తిమా నిర్వాహకులు హర్షం వ్యక్తం చేశారు. ఇస్తిమా విజయవంతంలో ప్రధాన పాత్ర వహించిన వేమిరెడ్డి దంపతులకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు సోమవారం ఇస్తిమా ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. రెండు రోజుల పాటు నిర్వహించిన తబ్లిగ్ ఏ జమాత్ రాష్ట్ర స్థాయి ఇస్తిమా ముగింపు సందర్భంగా ఆ సంస్థ జిల్లా కార్యదర్శి నిజాముద్దీన్ విపిఆర్ ఫౌండేషన్ సేవలను కొనియాడారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిల సహాయ సహకారాలతో రాష్ట్రం నలుమూలల నుంచి లక్షకు పైగా భక్తులు హాజరైనా ఎక్కడా ఇబ్బందులు లేవన్నారు. విద్యుత్, పోలీస్ అధికారులతో మాట్లాడి ఇస్తిమా నిర్వహణకు అనుమతులు ఇప్పించడమే కాకుండా ఇస్తిమా నిర్వహించే గ్రౌండ్ క్లియరెన్స్ కోసం జేసీబీ మొదలు స్నాన పానాదుల కోసం ఇరవైకి పైగా వాటర్ ట్యాంకర్లతో నిరంతరం నీటి సరఫరా, రెండు లక్షలకు పైగా వాటర్ బాటిళ్లు అందజేశారన్నారు. అలాగే ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేస్తూ ఎక్కడా ఇబ్బందులు లేకుండా చూశారన్నారు. స్థానిక గ్రామాల ప్రజలు కూడా తమకు ఎంతో సహాయ సహకారాలు అందించారని గుర్తు చేశారు. విపిఆర్ దంపతులకు అల్లా దీవెనలు ఎప్పుడూ ఉంటాయని ఆయన ఆకాంక్షించారు. అనంతరం రాష్ట్ర టీడీపీ మైనార్టీ సెల్ కార్యదర్శి మహమ్మద్ జాకీర్ షరీఫ్ మాట్లాడుతూ ఇస్తిమా నిర్వహణ విషయంలో సౌకర్యాల కల్పనకు సంబంధించి తాము ఇస్తిమా నిర్వహణ విషయంలో సౌకర్యాల కల్పనకు సంబంధించి తాము ఏమడిగినా వేమిరెడ్డి దంపతులు సమకూర్చారని గుర్తు చేశారు. దాదాపు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణం గల ఇస్తిమా గ్రౌండ్లో సీసీ కెమెరాలు, లక్షలాది వాటర్ బాటిళ్లు, భక్తుల కోసం మొబైల్ టాయిలెట్ సమకూర్చి ఇస్తిమా విజయవంతం కావటానికి కృషి చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలకు ఆయన ముస్లిం సమాజం తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఇస్తిమా విజయవంతంలో వేమిరెడ్డి దంపతుల పాత్ర వెలకట్టలేనిదని చెప్పారు. అలాగే మంత్రి నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ సహకారంతో ఇస్తిమాను విజయవంతం చేయగలిగామని చెప్పారు. నిరంతరం పర్యవేక్షిస్తూ ముస్లింలకు ఇబ్బందులు లేకుండా చూశారన్నారు. ఈ సందర్భంగా ఆయన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తెలుగుదేశం నెల్లూరు పట్టణ టీడీపీ నాయకులు ఎస్ఆర్ ఇంతియాజ్ మాట్లాడుతూ ఈ ధార్మిక కార్యక్రమంలో వేమిరెడ్డి దంపతులను భాగస్వామ్యులు చేసి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సేవలు అందేలా సహకరించిన ఘనత రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ కే దక్కుతుందన్నారు. పారిశుద్ధ్య నిర్వహణకు నెల్లూరు నగరపాలక సిబ్బందిని కేటాయించిన మంత్రి పొంగూరు నారాయణకు, ఇస్తిమాకు అన్ని తామై నడిపిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలకు ఇంతియాజ్ కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి సాబిర్ ఖాన్ మాట్లాడుతూ స్థానిక టీడీపీ నేతల సహకారం వేమిరెడ్డి దంపతుల వేమిరెడ్డి దంపతుల దాతృత్వాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సయ్యద్ నౌషాద్, కొడవలూరు మండల టీడీపీ నాయకులు సతీష్, నాగేశ్వరరావుతో పాటు పలువురు ముస్లిం మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
మీ అందరికీ నమస్కారం.
ఇక్కడ మన చంద్రశేఖరపురంలో ఇక్కడ ఒక రాష్ట్ర ఇస్తిమా ఏర్పాటు చేయాలి, చేస్తున్నామని మన మత పెద్దలు వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు ఇది మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారి దృష్టికి తీసుకెళ్ళంగానే ఇమీడియట్గా ఆయన మన ఏదైతే విపిఆర్ ఫౌండేషన్ స్థాపకులు ఉన్నారో, విపిఆర్ ఫౌండేషన్ని నిర్వహిస్తున్నారో మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, ఎంపీ గారిని, అలాగే ప్రశాంతి మేడంని, స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడంని కానీ కలవడము, ఇమ్మీడియట్గా వాళ్ళు గో హెడ్ అని చెప్పడము, ఆ తర్వాత ధనధన ఏదైనా సరే ఒక చిన్న మన ఏం కావాలి, మేము ఆశ్చర్యపోయామండి యాక్చువల్గా చెప్పాలంటే. వెళ్ళేసి ఇదే మత పెద్దలు మేమంతా ఒకసారి అజీజ్ భాయ్తో వెళ్ళి మేము కూర్చున్నాం, ఇలా జరుగుతుంది సార్ ఇక్కడ మన ప్రోగ్రామ్ మన మేడం కాన్స్టిట్యున్సీ అని మేడంతో చెప్పంగానే సింపుల్గా ఒకటే అడిగారు, మీకు ఏం కావాలి, మీకు ఏం కావాలంటే ఇమ్మీడియట్గా స్పాంటేనియస్లీ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ ఇంటిమేట్ చేయడానికి వెళ్ళాం. ఇమ్మీడియట్ మీకేం కావాలంటే మనకు గుర్తొచ్చిన పెద్దోళ్ళు అది చెప్పుకొచ్చారు, గుర్తొచ్చింది అప్పుడు చెప్పారు. కానీ అప్పుడే దాన్ని టకటక పక్క నుంచే వాళ్ళ పిఏని పిలిచి ఓకే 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 ఏది కావాలన్నా ఓకే ఓకే చెప్పడం జరిగింది. ఆ రోజు మేము మాట్లాడింది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉండొచ్చు, కానీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మనకు ఆఫీస్ నుంచి ఏదైతే విపిఆర్ గారి ఆఫీస్ నుంచి మేడం కానీ సార్ కానీ ప్రభాకర్ రెడ్డి గారిని వాళ్ళ స్టాఫ్తో మమ్మల్ని కోఆర్డినేట్ చేస్తూ అజీజ్ భాయ్ ద్వారా ప్రతిదీ మనం ఆ రోజు ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పామో రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏది కావాలన్నా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఫస్ట్ అడిగారు water bottles, okay two lakhs water bottles. అలాగే నెక్స్ట్ మనకు శానిటేషన్ అడిగి ఉన్నారు, ఓకే అది ఓకే. అలాగే మనకు స్ప్రింకిల్ చేయడానికి వాటర్ ట్యాంకర్స్ ఫస్ట్ వీళ్ళకే ఎక్స్పెక్టేషన్ లేదు, మనకు పది కావాలో ఎనిమిది కావాలని, తర్వాత పదిహేను అన్నారు, ఇరవై అన్నారు, ఇరవై ఐదు అన్నారు, ఓకే ఇరవై ఐదు. ట్రాక్టర్స్ కావాలన్నారు ట్రాక్టర్స్, జేసీబీ కావాలన్నారు జేసీబీ. అలాగే మనకు సెప్టిక్ ట్యాంక్స్ ఏదైతే శానిటేషన్ది ఎక్కడైతే అది ఏది ఇది కాకుండా ఇమీడియట్గా శానిటేషన్ దాన్ని సెప్టిక్ ట్యాంక్స్ పురమాయించడం. అలాగే అది కాకుండా ఆల్ ఆఫ్ this అంటే మళ్ళీ సీసీ సీసీటీవీస్ కెమెరాస్ కావాలని చెప్పారు. సీసీటీవీస్ కెమెరాలు అంటే మళ్ళీ అది మనం ఆ దృష్టికి రాగానే మేడంతో కొద్దిగా చెప్పాం, అరే దాని ఉంది ఇమీడియట్గా సీసీటీవీ కొత్త not rental కొత్త కొనిచ్చి పోలీస్ వాళ్ళకి ఇవ్వడం. అదే కాకుండా ఇక్కడ ఈ ఈ సమూహంలో అంటే వాళ్ళు మార్ మాట్లాడుకోవడానికి ఏ ఏ డిపార్ట్మెంట్స్తో అంటే ఇక్కడ ఎవరైతే ఇస్తిమా చేస్తున్నారో పెద్దోళ్ళంతా ఫలానా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఏదైతే శానిటేషన్ ఉంది, మెడికల్ ఉంది, అలాగే ఆర్టీసీ ఉంది, మన డిఎంహెచ్ఓ తరఫు నుంచి వచ్చినారు. అలాగే మనకు ఫైర్ డిపార్ట్మెంట్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. వీళ్ళందరితో కోఆర్డినేట్ చేయడానికి మనకు వాకీ టాకీస్ది చాలా ఇంపార్టెంట్ వచ్చింది. మేడం మాకు వాకీ టాకీస్ కావాలంటే మీకు ఏం కావాలన్నా సతీష్ గారు, మన విజయరెడ్డి గారు ఉన్నారు. ఇమీడియట్గా విజయరెడ్డి గారిని కన్సల్ట్ చేయండి. మేము ఆల్రెడీ చెప్పేస్తున్నాం మా విపిఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి మీకు ఎప్పుడు డోర్స్ ఓపెన్గా ఉంటే ఏదైనా సరే సంకోచించండి అని చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా అది చెప్పంగానే హైదరాబాద్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ మనకు వాకీ టాకీస్ వచ్చేసాయి. అంటే వాళ్ళ దాతృత్వంలో, విపిఆర్ ఫౌండేషన్ చేసే దాతృత్వంలో జిల్లాలో కాదు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తెలుసు. కానీ దానికి ఒక్క ఒక్క మతానికి సంబంధించిన విపిఆర్ ఫౌండేషన్ పనిచేయట్లేదు. ప్రతి మతానికి, ప్రతి రిలీజియస్కు, ప్రతి మనిషికి మేము అందుబాటులో ఉండాలని చేస్తున్న ఈ కాన్సెప్ట్ విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళది. Really thankful to the V P R foundation, మా ఎంపీ గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానివ్వండి, అలాగే మేడం శ్రీమతి మన ప్రశాంతి మేడంని కానివ్వండి, మరొక్కసారి ఈ దిగు దిగ్విజయం చేయడానికి వాళ్ళ వంతున చేసిన ఈ సహా సహాయ సహకారాలు రాష్ట్రం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ మెచ్చుకోవడం జరిగింది. వెళ్తుండే వాళ్ళని పిలిచి పిలిచి విపిఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి వాటర్ బాటిల్స్ అందిస్తుంటే వాళ్ళు చూసుకొని ఏందండి ఎంత మన తాగుతుండినా ఇంకా తాగిస్తున్నారు. వాళ్ళది వేరే ఇతర ఏమైనా సమస్య ఉంటే ఎలక్ట్రికల్ మెడికల్ సమస్యని ఇమీడియట్గా వాళ్ళు పర్యవేక్షించడం really hats off to them. కానీ దీన్ని ఆల్ the దీని అంతటికి మళ్ళీ మన అజీజ్ గారు ఉండేసి పర్యవేక్షించడం ఆయన ఆయన ఒక గొప్పతనం అని తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you for V P R foundation. Thank you once again.